మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్లో మహిళా ఉద్యోగికి అవమానం. విద్యాశాఖలో అవుట్సోర్సింగ్ అటెండర్గా విధులు నిర్వహిస్తున్న పార్వతిని విధులకు రావద్దంటూ డీఈఓ రామారావు హుకుం జారీ చేశారని, రెన్యువల్ కు సంబంధించిన ఫైల్ తిరస్కరించారని వాపోతున్న మహిళా అటెండర్ పార్వతి. గత 20 రోజులుగా ఇదే తంతు నడుస్తుందని, నేలపై కిందనే కూర్చుంటున్నానని, ప్రతిరోజు కూర్చునే కుర్చీ తీసేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్న మహిళా అటెండర్. జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం కిందనే కలెక్టర్ కార్యాలయం ఉన్నా పట్టించుకోని ఉన్నతాధికారులు. 2017 నుంచి అవుట్సోర్సింగ్ అటెండర్గా విధులు నిర్వహిస్తున్న పార్వతితో ఉద్యోగులు ఎవరూ మాట్లాడవద్దు అని హుకుం జారీ చేసిన ఉన్నతాధికారి.
మేడం, ఎంత కింద కూర్చున్నారు మీరు?
సార్?
ఎంత కింద కూర్చున్నారు?
ఏం లేదు సార్, స్టూల్ తీసేశారు.
ఆ?
స్టూల్ తీసేసారు.
ఎందుకు?
ఏమో మరి DO గారు నాకు రెన్యువల్ చేయాలి సార్, ఇయర్లీ వన్ టైం.
ఆ.
రెన్యువల్ చేయనని నీకు ఉద్యోగం నుంచి తీసేసినని ఒక అక్క మేడం, సెక్షన్ సీనియర్ అసిస్టెంట్, ఆ మేడం DO sir చెప్పారు, రేపటి నుంచి నువ్వు ఉద్యోగంకి రావద్దు, నేను ఉద్యోగం నుంచి తీసి తొలగించేశారు అని చెప్పేసి అన్నారు. మేడం, ఉద్యోగం మీద 2017 నుండి చేస్తున్నా, పొరపాటు ఏమైనా ఉంటే మన్నించండి, కానీ నన్ను ఇట్లా ఉద్యోగం తీసేసి అర్ధాంతరంగా రోడ్డు మీద వేస్తే నేను నా కుటుంబం రోడ్డు మీద పడాల్సి వస్తుంది మేడం, మీరు అట్లా అంటే ఎట్లా మేడం అని చెప్పి ఆ మేడంతో చెప్పడం జరిగింది. చెప్తే పై ఆఫీసర్ చెప్పినట్టు నేను చేయాలమ్మా, నాదేం లేదనేసారు. సరే, ఒక కొన్ని రోజులు
మరి ఇట్లా కింద కూర్చోబడడం తప్పు కదా అట్లా?
కింద స్టూల్ తీసేసారు సార్, DO గారే తీసి చాంబర్లో పెట్టారు అది.
ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా కూర్చోబట్టి నువ్వు?
20 రోజులు సార్, ఫస్ట్ తారీఖు నుండి.
ఆ?
ఫస్ట్ తారీఖు నుండి.
20 డేస్ అవుతుందా?
20 డేస్ నుండి.
మరి
రెన్యువల్ చేయట్లేదు సార్.
రెన్యువల్ చేయట్లేదా?
నేను అవుట్సోర్సింగ్ అటెండెంట్ సార్, 2015 నుండి చేస్తున్నాను. ఏమో నాకు క్వశ్చన్ లాంటివి కూడా ఏమి ఇవ్వలేదు సార్, నోటి మాటతో చెప్తారు. నాకు ఈ ఉద్యోగం తప్ప వేరే ఆధారం లేదు సార్.
ఆ.
నాకు 8 to 18 సంవత్సరాల వయసులో అమ్మ నాన్నలు కోల్పోయిందని ఈ ఉద్యోగం మీద 2015 నుంచి గత నేటి వరకు ఉద్యోగం చేస్తున్నా సార్. గతంలో ముగ్గురు డిఓలు వెళ్ళారు, 2 షాపులు మారాలి, ఏ రోజు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు సార్. ప్రజెంట్ ఉన్న రామారావు DO సార్తో ప్రాబ్లమ్ స్టార్టింగ్ నుండి ఉంది సార్. ఒక 6 మంత్ భరించాను. ఏదేదో మాట్లాడుతున్నారు సార్, ఏదేదో అంటున్నారు.
ఏమంటున్నారు?
నాతో సార్.
ఏమంటున్నారు?
మాట వినాలి, మాట వినకపోతే ఉద్యోగం పోతుంది, నేను డిఓని, DO power తెలుసా, డిఓకి ఎంత పవర్ తెలుసా, నిన్న కలెక్టర్ ఉద్యోగం నుంచి తీసేయమన్నాడు అని చెప్పి గతంలో మన పాత కలెక్టర్ సార్ ఉండే సార్, మన ఎవరు శశాంక్ సార్ ఉండే. వాళ్ళ పేరు చెప్పుకుంటూ నేను చాలాసార్లు కలెక్టర్ దగ్గర నుండి
కలెక్టర్కు వినతి పత్రాన్ని అందించినా ఇంతవరకు చొరవ తీసుకోకపోవడం ఏంటని విమర్శలు. కలెక్టర్ను కలవనీయని కార్యాలయ ఉద్యోగులు. పార్వతిపై మహిళా ఉద్యోగులు సానుభూతి. ఇంత జరుగుతున్నా పట్టించుకొని డీఈఓ రామారావు.